Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో టమాటా పులుసు అండి. అంటే సాంబారు అంటే కందిపప్పు వేసి అంత చేసి సాంబారు. పులుసు అనేది పులగూర మాదిరి అట్లా చేసుకునేది పులుసు అంటారు దాన్ని. టమాటా పులుసు చాలా బాగుంటుందండి టేస్ట్. టమాటా కూడా ఆరోగ్యానికి మంచిది కదండి. టేస్ట్ సూపర్గా ఉంటుందండి. అంటే అన్నం లేకే కాకుండా సాంబార్ లేకి, ఇడ్లీ లేకి అట్లా కూడా చేసుకొని తినొచ్చండి. మైండ్ అట్లా ఉంది. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much.
ఉల్లిపాయలు వెల్లుల్లి లేకుండా కావాలంటే వేసుకోండి.
ఉల్లిపాయలు వెల్లుల్లి లేకుండా చేసామండి. మీరు కావాలంటే ఉల్లిపాయ వెల్లుల్లి వేసుకొని చేసుకోవచ్చండి.
నేనండి ఈరోజు టమాటా పులుసు చేస్తున్నా. ఎందుకంటే ఏమన్నా ఇంట్లో లేనప్పుడు ఈ టమాటాలు ఉన్నా చాలండి ఈ పులుసు చేసేసుకోవడానికి. దీనికి కావాల్సిన పదార్థాలు ఆయిలు, బెల్లము, కారము, పసుపు, ఉప్పు, చింతపండు, టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు, ఎండు కొబ్బరి, ఇంగువ, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఆవాలు, ధనియాలు, జీలకర్ర, మెంతులండి కావాల్సినవి ఇవి. ఇప్పుడు మనం ఈ టమాటాలని ఉడకబెట్టుకోవాలండి. ఇప్పుడండి టమాటాలు ఉడికించుకోవాలి. కొద్దిగా నీళ్లు పోసుకోవాలండి. ఇవి ఉడికిన తర్వాత చూపిస్తా. ఇప్పుడు మనము ధనియాలు ఇవన్నీ వేయించుకోవాలి. ఇది ఇటుపక్క మార్చుకొని ఒకటి ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా వేడెక్కితే ఇవన్నీ చూపిస్తా. పచ్చిమిరపకాయలండి, ఇవి బజ్జీ మిరపకాయలే అండి, బాగుంటాయి దాంట్లో వేసుకుంటే అని. మీరు లేకుండా ఉంటే మామూలు ఏం వేసుకోవచ్చు. ఇట్లా రెండు చీలికలు చీల్చేసి ఇప్పుడు వేడెక్కిందండి పెనము. ధనియాలు రెండు స్పూన్లు అండి, జీలకర్ర ఒక అర స్పూను. ఇవి కొంచెం మెంతులు మళ్ళీ వేస్తానండి, ఎందుకంటే అవి తొందరగా వేగుతాయి కదా అందుకని. ఇవి కొంచెం దోరగా వేయించుకోవాలండి.
మెంతులండి ఇవి ఒక అర స్పూను. కొంచెం ధనియాలు జీలకర్ర వేగినాయి కదా అందుకు. ఇప్పుడు ఎండ కొబ్బరి ఈ ఒక రెండు స్పూన్లు అండి. ఇట్లా తురిమైన వేసుకోవచ్చు, కచ్చైన వేసుకోవచ్చు. ఇంకా ఆఫ్ చేస్తున్నా. ఈ వేడికే ఇవి వేగిపోతాయి, ఎందుకంటే మందం ఉంది కదా బాణలు, అందుకని. మనకి ఇంకా ఉడికి చల్లార్చుకున్న చూపి అప్పుడు ఇంకా పని అంతా. టమాటాలండి ఉడికిపోయినాయి. మనము ఇట్లా ఇవి పైన ఈ పొట్టు వచ్చేస్తే ఉడికిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇంకా చల్లారి పెట్టుకోవాలి. ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టేస్తే, ఇది మందం బాణలు కదా అందుకని లేట్ అవుతుంది, అది పక్కన తీసి పెట్టేస్తే చల్లగా అయిపోతుంది. అప్పుడు చూపిస్తా. మిక్సీకి వేసుకుందామండి. మనం వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఎండు కొబ్బరి ఫస్ట్ ఇవి వేసేసుకోవాలి. ఇదిగోండి ఈ రకంగా మెదగాలి. మళ్ళా ఇవి చల్లగా అయిపోయినాయి కదా, టమాటాలు వేసుకుందాము. ఈ నీళ్ళు అవన్నీ పక్కన పెట్టేస్తాం. చింతపండు అండి కొద్దిగా, ఎక్కువ వేసుకోవద్దండి, టమాటాలు పులుపు ఉంటాయి కదా అందుకు నేను కొద్దిగా వేస్తున్నా. పసుపు, కారం, ఉప్పు. ఉప్పు అండి తగినంత కొద్దిగా వేస్తున్నా, గల్లు ఉప్పు వేస్తున్నా. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకొని వస్తాము. స్టవ్ వెలిగించి బాణలు పెట్టానండి. మీ ఇష్టం ఏదైనా పెట్టుకోవచ్చు, గిన్నె కానీ మందంగా ఉండేది. నేను బాణలు పెట్టిన. కొంచెం వేడి కావాలండి తిరమాత వేసుకోవడానికి. మీరు వెల్లుల్లిపాయ కానీ, వెల్లుల్లిపాయ వేసుకుంటే తట్టయితే దీంట్లో వేసుకోండి. మిక్సీలో మనం టమాటాలు అవి పట్టేసినాం కదా, తిరమాతలైనా వేసుకోవచ్చు. ఉల్లిపాయ కావాలన్నా ఇట్లా మనం పచ్చిమిరపకాయలు ఫ్రై చేస్తాం కదా, అప్పుడు కూడా వేయచ్చండి. వేడెక్కిందండి పెనము. కొద్దిగా ఆయిల్ కొంచెం వేడెక్కాలండి. ఆయిల్ వేడెక్కితే అన్నీ వేసేస్తాం.
ఆయిల్ కాయిందండి. ఇప్పుడు ఆవాలు వేసుకుందాము. ఇప్పుడు కరివేపాకు, ఎండుమిర్చి, మనం కట్ చేసి పెట్టుకున్నవి ఉన్నాయి కదా పచ్చిమిర్చి, ఇవి కొద్దిగా ఫ్రై కావాలండి. ఇప్పుడు వేయినాయండి. ఇప్పుడు మనము టమాటాది పట్టి పెట్టుకున్నాం కదా మిక్సీలో, అది వేసుకోవాలి. ఇవి ఉండే నీళ్లు, ఉడకబెట్టిన నీళ్ళు అవన్నీ ఉన్నాయి కదా, ఇట్లంటే అంతా క్లీన్ అయిపోతుంది. మనకి చిక్కగా కావాలంటే చిక్కగా, నీళ్ళకి కావాలంటే నీళ్ళగా, ఎట్లా కావాలంటే అట్లా చేసుకోవచ్చు. కొబ్బరి పొడి వేసినాం కాబట్టి చిక్కదనం కూడా వస్తుంది. ఇవి ఉండేటంటే వేసేసి చూడండి, చిక్కగా ఉంది కదా. నేను ఇంకా కొద్దిగా నీళ్ళు వేసుకుంటా. ఉప్పు అవి చూసుకొని ఇంకొంచెం సేపు అట్లా ఉడికితే అయిపోతుందండి. సింపుల్ అండి, ఏం పెద్ద. మీరు ఒకవేళ ధనియాలు అవి కూడా వేయించుకోకపోయినా పర్వాలేదు, అన్ని మిక్సీలో వేసేసి డైరెక్ట్ వేసేయచ్చు. కానీ నేను బాగుంటుందని అన్ని వేయించిన, అంతే తేడా. కొద్దిగా బెల్లం వేస్తాం. బెల్లం అండి, అది మన ఇష్టం అండి. వేస్తా ఇంగువ అండి. కొద్దిగా సేపు అట్లా తెల్లితే అయిపోయినట్టే. బెల్లం కరిగింది అంతే, అయిపోయిందండి. ఇట్లా ఊరికి ఇట్లా తెలితే చాలు. లాస్ట్లో కొత్తిమీరకి ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఉప్పు చూసుకున్నా కొంచెం తక్కువ అయింది, మళ్ళీ వేసుకున్నానండి. టమాటాకు కొద్దిగా ఎక్కువే పడుతుంది, టమాటాలకు. ఆఫ్ చేస్తా.
ఇదిగోండి, ఈ మిరపకాయలు కూడా తినచ్చండి, బాగుంటాయి. దీనికి పకోడీ కానీ అప్పడాలు కానీ బజ్జీలు కానీ ఉంటే భలే ఉంటాయండి. అప్పడాలు ఉన్నా చాలు, వడియాలు ఎట్లా ఉంటాయి కదా మన ఇంట్లో. టమాటా పులుసు అండి రెడీ అయిపోయింది. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.